రైతు మిత్రులు నమస్కారం. ఇప్పుడు మన ప్రకాశం జిల్లా కందుకూరు దగ్గర ఉన్నటువంటి గ్రామంలోనే ఎడ్లూరుపాడు గ్రామం వస్తుంది. అక్కడ హజరత్ వలి గారు మీరు చూస్తుంటే మటుకు బైకుకి గొర్రె అటాచ్మెంట్లు ఇవన్నీ తయారు చేస్తుంటాడు. రైతులకి చాలా తక్కువ ధరలో చేస్తున్నాడు అండి. ఈ వర్కింగ్ కూడా బాగా వర్క్ పని చేస్తుంది, మీరు చూడొచ్చు. ఆ బండి తోలుతుంది కూడా హజరత్ వలి గారే, ఒక మెకానిక్. అతని అగ్రికల్చర్ ఇంజనీరింగ్ వర్క్ షాప్ ఉంది. మన రైతు సోదరులు ఎవరైనా కూడా ఇతను సంప్రదిస్తే మటుకు ఎటువంటి మిషన్లు కావాలన్నా కూడా అతని కాడ రెడీగా ఉంటాయి. రైతులకు అయితే తక్కువ తక్కువ చేస్తున్నాడు. ఇటువంటి అవకాశాన్ని మన రైతు సోదరులు వినియోగించుకోండి. ఎందుకంటే మీరు చూడొచ్చు, బైక్ అనేది అసలు ఎంత వర్క్ చేస్తుంది మీరు చూడొచ్చు. ఈ చేను మొత్తం దాదాపు ఒక 4 ఎకరాల దాకా ఉంది. అయినా కూడా బండి ఏమి అసలుకి ఎంత లోడ్ వేసినా కూడా దుక్కిలో కూడా బాగా పనిచేస్తుంది. ఇటువంటి అవకాశాన్ని మన సోదరులకి తెలియజేయండి. ఇతని కాంటాక్ట్ నెంబర్ కూడా నేను కింద ఇస్తాను. ఇటువంటి వాళ్ళని మనం ఇంకా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది. కానీ అలాంటి అవకాశం చిక్కితే బాగుంటుంది. సరే, ప్రస్తుతానికైతే మటుకు మన రైతులకి ఈ విషయం తెలియజేయండి. ఓకేనా? Thank you అన్న. నెంబర్ ఇస్తాను, మీరు అతనితో మాట్లాడుకోవచ్చు. వర్కింగ్ ఎలా వర్క్ చేస్తుందో మీరు బాగా చూడొచ్చు, మీకు అర్థమైపోతుంది వీడియోలో కూడా. ఎటువంటి రిపేర్ లేదు, క్లచ్ ప్లేట్లు బావు, రిపేర్ రాదు, ఏం లేదు. చాలా సూపర్గా వర్కింగ్ బాగుంది చూడండి. చాలా బాగుంది, అంటే గ్యారంటీ కూడా ఇస్తున్నాడు. ఇది కేవలం 15,000 రూపాయలకి మాత్రం తయారు చేస్తున్నాడు. చాలా ఇంత ఈ విధంగా తయారు చేయడం అనేది చిన్న విషయం కాదు. ఇలా ఇటువంటి వారిని మటుకు చాలా సపోర్ట్ చేయాలి. ఇటువంటి వారికి కూడా మనం ఇంకా సహాయం చేస్తే కూడా ఇంకా ఫ్యూచర్లో ముందుకి మనకి చాలా అవకాశం ఉంటుంది ఇలాంటి వాళ్ళు మనకు సహాయం చేసేదానికి కూడా. ఓకే అండి. ఇతను పనితీరుకు మటుకు ఫస్ట్ మనం అభినందించాలి. చూస్తున్నారు కదా, ఏం తగ్గేదే లేదు, వర్క్ మటుకు సూపర్గా ఉంది. ఓకే, thank you. మంచి ఇన్ఫర్మేషన్ మీకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఇటువంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు రావాలంటే మీరు సపోర్ట్ ఖచ్చితంగా నాకు ఇవ్వాలా. మీరు ఇస్తే మటుకు ఇటువంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు వస్తాను. అదేవిధంగా తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి అర్జెంటుగా ఇమీడియట్లీగా షేర్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయించండి. Okay, thank you brother. జై జవాన్, జై కిసాన్.